ఉక్రేనియన్ సైన్యం ఒక వరల్డ్ రికార్డుని క్రియేట్ చేసింది. అదేంటంటే పదమూడు వేల అడుగుల దూరంలో ఉన్నటువంటి, అంటే సుమారుగా నాలుగు కిలోమీటర్ల దూరంలో ఉన్నటువంటి ఇద్దరు రష్యన్ సైనికుల్ని అంత దూరం నుంచి స్నైపర్ అనే ఒక గన్నుతో, అది సుమారు ఒక పద్నాలుగు పాయింట్ ఐదు ఐదు మిల్లీమీటర్ల పొడవు ఉంటుంది, ఆ గన్నుతో నాలుగు కిలోమీటర్ల దూరంలో ఉన్నటువంటి ఇద్దరు రష్యన్ సైనికులు అక్కడ ఉన్నటువంటి ఒక నివాసం దగ్గర కిటికీ దగ్గర నిలబడి ఉన్నారు. వాళ్ళని నాలుగు కిలోమీటర్ల దూరం నుంచి ఆ స్నైపర్ గన్నుతో కాల్చి చంపారంట. ఇది ఒక వరల్డ్ రికార్డ్ అంట. అయితే ఇది ఎలా సాధ్యమైందంటే ఏఐ టెక్నాలజీ మరియు డ్రోన్ విభాగం ఉంది కదా, ఆ రెండింటిని యూస్ చేసి ఈ స్నైపర్ అనే గన్తో వాళ్ళు నాలుగు కిలోమీటర్ల దూరం ఉన్న రష్యన్ సైకి సైనికులు ఇద్దరిని ఒకే షాట్తో చంపేశారంట. ఇది ఒక వరల్డ్ రికార్డు. అయితే ఈ గన్నుని తయారు చేసింది కూడా ఉక్రేనియన్లే అంట. అంటే మీరు ఇక్కడ చూసుకోవచ్చు, అటువైపు ఇజ్రాయెల్ కానివ్వండి, ఇక్కడ వచ్చేసరికి ఉక్రేనియన్ కానివ్వండి, పేరుకే తక్కువ జనాభా చిన్న దేశాలు కానివ్వండి, టెక్నాలజీలో మటుకి చాలా పవర్ఫుల్.